హలో గాయస్, చూడండి ఆ దేవుణ్ణి తయారు చేసి పెడుతున్నాము ఇప్పుడిప్పుడే. ఇంకా ఇంకా చాలా టైం పడుకుంటుంది. నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. చాలా బాగుందన్నా చూడండి. ఇంకా పూజ చేయలేదు, ఇప్పుడు అంతా తయారు చేస్తున్నాం పూజ సామాన్లన్నీ. చూడండి, కేరళ పెట్టినాము, టెంకాయలు తెచ్చినాము, అక్కడ ప్రసాదం తెచ్చినాము. చాలా బాగుంది. ఇక లడ్డూలు తెచ్చినాము చూడనా, తిరుపతి లడ్డు అన్నది. ఇంకా కలసం కూడా అంటించలేదు, ఇప్పుడు ఇంకా తయారు చేస్తున్నాము. కాయ కొట్టి రాయి కూడా తెచ్చిపెట్టినాము. ఎవరైనా వస్తే దేవుడికి భోజనం చేయడానికి వస్తే ఎవరికైనా దారాలు కూడా ఇవ్వాలని దారాలు కూడా తెచ్చిపెట్టినాము. పండు పలారము అన్నీ పెట్టినాము గాయస్. బాగుంది బాగుంది లేదో వీడియో చూసి మీరే చెప్పారు గాయస్. ఎందుకంటే మనకి ఎంత అయితే అంత చేయగలము, చెప్పగలము అంతవరకే. మీకు చూసి ఈ వెంకటేశ్వర స్వామికి దయగలిగి ఏ ఉన్నిరా వాడు కూడా మన ఆనందే రైతు బిడ్డే కదా అని ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే బాగుంటుంది గాయస్. అంతే నేను కోరుకునేది, అంతకని మించి ఏం లేదు గాయస్. చూసారా గాయస్, అంతా తయారు చేస్తున్నాము ఇప్పుడిప్పుడే పూజకి. ఇంకా పూజ చేయలేదు, ఇంకంతా ఫోటోలుగా అంతా పూలు పెట్టి అన్నీ తయారు చేస్తున్నాం అన్నట్లు. ఇప్పుడు చాలా బాగుంటుంది గాయస్. చూసారా, ఇక్కడ అంతా స్వీట్ కూడా తయారు చేస్తున్నాము. స్వీట్ చేసి అన్నం చేసి అందరికీ ఇప్పుడు వడ్డించాలా. ఇంకా ఇప్పుడు ఆడ పూజకి తయారు చేస్తున్నాము. ఇక్కడ వంటకు పెట్టినారు. బాగుందే లేదో మీరే వీడియో చూసి చెప్పాలి గాయస్. సూపర్ ఉంది గాయస్. స్వీట్లకి వంకాయ అయితే బాగుంటుంది గాయస్, అందుకోసమే వంకాయ పల్లి చేసినారు, బాగుంది గాయస్. చూడండి, నోరు ఊరుతుంది కదా గాయస్, లేదా చెప్పండి గాయస్, కామెంట్ పెట్టండి గాయస్. ఈ సాంబార్కి అంతా తయారు చేసినాం చూడు గాయస్. అంతా నీళ్ళ కోసి బాగా కడిగి నీట్గా తయారు చేసి చేస్తున్నారు గాయస్. మునక్కాయలు కూడా మస్తు తయారు చేసి పెట్టినారు గాయస్. చూసారా, మునక్కాయలు కూడా తయారు చేసి పెట్టినారు. ఇక్కడ బియ్యం నానేసినారు, బాగుంది. చిన్నిళ్ళు గాయస్ మంది ఏం చూపలేకపోతున్నాం. చిన్నది, చిన్న రైతు బిడ్డ, ఏదో మనకు తెలిసిన కాడ చేస్తున్నాం. మనకి ఆనే అక్షరం రాదు గాయస్, ఏం చేస్తాం. లేకపోతే మంచి మంచి కంటెంట్ పెట్టి తీసి చూపించి చెప్పగలను, అంత టాలెంట్ ఉంది. కాకపోతే ఎంత మనకు తెలివి ఇచ్చినాడు దేవుడు అంతవరకు చెప్పగలను, చూపించగలను. మా ఇల్లు చూడండి గాయస్, ఎంత చిన్నది, చాలా చిన్నది గాయస్. ఏం పెట్టుకోవడానికి కూడా లేదు, చాలా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే దీంట్లోనే అంటే గడిచిపోతుంది గాయస్, చాలా బీద పరిస్థితి మనది. చూసినారా గాయస్ మన ఇల్లు? హలో గాయస్, చూసారా, చాలా బాగా పూజ జరిగింది. పూజ చేసినాము, దర్శించుకోండి దర్శనం.
అంతా ఇప్పుడే జస్ట్ పూజ చేసినాము, భోజనాలు పెట్టాలా ఇంక ఎవరైనా అందరిని పిలుచుకొని వచ్చి అని ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు స్వామి వచ్చి అంతా పూజ చేసి పోయినాడు. బాగుందో లేదో కామెంట్స్ పెట్టి చెప్పండి గాయస్. చూడండి గాయస్, బాగుందా? చిన్నింట్లో పెద్ద దేవుడు, బాగుందా టైటిల్? చాలా బాగుంది గాయస్. అంతా ఇప్పుడే దేవుని పంపించినాము, బాగా గ్రాండ్గా చేసినాము, సూపర్. ఉన్నంతలో కానీ మాకు ఇదే పెద్దది గ్రాండ్గా అనుకుంటాం. మా ఏడుకొండల వాడు మమ్మల్ని కాపాడాలని మళ్ళీ మరీ కోరుకుంటాము గాయస్. వీడియో నచ్చినట్లయితే ఒక కామెంట్ పెట్టి, ఒక లైక్ కొట్టి, ఒక సబ్స్క్రైబ్ చేసుకున్నా ప్లీజ్. అక్కలు కానీ తమ్ముళ్ళు కానీ చెల్లెళ్ళు కానీ ఎవరైనా కానీ ప్లీజ్.